నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and Lama Fere therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన tarot card predictions చూద్దాము. ప్రెడిక్షన్స్తో పాటు డిస్క్రిప్షన్లో మీ ప్రాబ్లమ్స్కి తగ్గ సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే స్విచ్ వర్డ్స్ రూపంలో మీకు మంచి సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. మార్నింగ్ అలాగే ఈవినింగ్ ఇరవై ఎనిమిది సార్లు, కుదిరిన వాళ్ళు ఇంకా టైం ఉంది అనుకునే వాళ్ళు నూట తొమ్మిది సార్లు ఆ స్విచ్ వర్డ్ని జపం చేయండి. ఖచ్చితంగా మర్చిపోకుండా బ్రేక్ ఇవ్వకుండా చేసినట్లయితే కనుక ఏదైతే ప్రాబ్లమ్స్తో మీరు ఇబ్బంది పడుతున్నారో దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే మన వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే ప్రతి ఒక్కరూ కూడా మనకున్న స్వార్థపూరితమైన కోరికల కోసం దేవుణ్ణి మొక్కడం, దేవుణ్ణి మొక్కేది ప్రాపర్ వేలో మొక్కుకోండి. జంతు బలి ఇవ్వడం లేకపోతే జంతువుల్ని బలి ఇవ్వడం లాంటిది ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్కి నేను చాలా బాధపడడం జరిగింది. కా కాబట్టి అవి ఇక్కడితో ఆగిపోవాలనేది నా కోరిక. వాటికి కూడా జీవం ఉంటుంది, ప్రాణం ఉంటుంది, కాబట్టి బ్రతకడానికి అవి కూడా అర్హులు అనేది నా ఒపీనియన్. అలాగే స్ట్రీట్ డాగ్స్ని కూడా ఆదరించండి. ఎండాకాలంలో కానివ్వండి, లేకపోతే చలికాలంలో కానివ్వండి, ప్రతి సీజన్లో, వర్షాకాలంలో కానివ్వండి, అవి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. మీకు కుదిరినప్పుడు ఏదన్నా మంచి శుభకార్యాలప్పుడు కూడా వాటికి కూడా కొంచెం ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయండి. అలాగే నీళ్ళు అందించే ప్రయత్నం చేయండి. కుదిరితే షెల్టర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. నమస్తే, కన్యారాశికి సంబంధించిన tarot కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. ఈ ప్రెడిక్షన్స్ అనేవి మనకి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. కన్యారాశికి సంబంధించి ఎవరైతే పోలీస్ కోర్ట్ కేసెస్లో చిక్కుకున్నారో, ఆస్తి వివాదాల్లో కావచ్చు, లేకపోతే ఏదన్నా క్రిమినల్ కేసెస్ కావచ్చు, ఇంకేదైనా కేసెస్లో ఎవరైతే ఇరుక్కుని ఉన్నారో కన్యారాశికి సంబంధించి విన్నింగ్ సిచ్యువేషన్స్ అనేవి చాలా పాజిటివ్గా కనిపిస్తున్నాయి. ఒక రిలాక్సేషన్, ఒక ఊరట, ఎన్ని రోజుల నుంచి చాలా రోజులుగా అది డివోర్స్ కేసెసే కావచ్చు, ఏదైనా సరే కొన్ని వివాదాల్లో చిక్కుకుని దాని నుంచి బయటికి రాలేక ఒక సొల్యూషన్ కోసం వెతుకుతూ విసి విసికి విసిగిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక మంచి గుడ్ న్యూస్ ఏంటంటే మీ కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం కనిపిస్తుంది కన్యారాశికి సంబంధించి. అలాగే విడిపోయిన స్నేహితులు కానివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి, లేకపోతే మీ లైఫ్లోంచి వెళ్ళిపోయిన మీ పార్ట్నర్స్ కానివ్వండి, ఎవరైనా సరే మీ లైఫ్లోంచి విడిపోయిన పర్సన్స్ని, అంటే చాలా కాలంగా ఒక టెన్ ఇయర్స్ అబోవ్ నుంచే దూరంగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మేబీ మీ చిన్ననాటి స్నేహితులే కావచ్చు, దూర బంధువులు ఎవరైతే వేరే కంట్రీలో ఉంటారో, వేరే స్టేట్స్లో ఉంటారో, చాలా కాలంగా కలుసుకొని వ్యక్తులు ఎవరైతే ఉంటారో గెట్ టుగెదర్స్ వల్ల కానివ్వండి, లేకపోతే ఏదైనా అకేషనల్గా కానివ్వండి, కలిసే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి హండ్రెడ్ పర్సెంట్. ఇకపోతే బిజినెస్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే ఏదైనా ఆఫీస్ వర్క్ స్పేస్లో కానివ్వండి, బిజినెస్కి సంబంధించి కానివ్వండి, లవ్ మ్యాటర్స్లో కానివ్వండి, ఏదైనా సంబంధం కుదుర్చుకునేటప్పుడు కానివ్వండి, లేదు ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంటున్నాము అన్నప్పుడు కానివ్వండి, ఏదైనా సరే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ మీద సైన్ చేసేటప్పుడు అది ఎంతవరకు నిజం అబద్ధం అని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా పర్సన్ మనకి ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు, అలాగే నమ్మదగిన వ్యక్తా కాదా అనేది కూడా ఒకసారి అనాలిసిస్ చేసుకోండి. ఎందుకంటే గుడ్డిగా చాలా బ్లైండ్గా ఎవరినైతే మీరు నమ్ముతారో ఆ వ్యక్తులు మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగానే మిమ్మల్ని ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్లో పడేసే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరిని నమ్మే ప్రయత్నం చేయకండి. నమ్మి మీ బిజినెస్ సీక్రెట్స్ కానివ్వండి, మీ ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి, మీ పర్సనల్ లైఫ్కి సంబంధించి ఎలాంటి విషయాలు కూడా షేర్ చేయకుండా ఉండడానికి, అందరితో కూడా ఆచితూచి మాట్లాడడానికి, లేదు చాలా బ్యాలెన్స్డ్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇంటెన్షనల్గానే మిమ్మల్ని కొన్ని కొన్ని విషయాల్లో ఇరికించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే బిజినెస్కి సంబంధించి విమెన్ ఎంటర్ప్రీనర్స్ ఎవరైతే ఉంటారో చాలా మంచి పేరు వస్తుంది. అంతేకాకుండా బిజినెస్లో ఎప్పుడు చూడనట్టుగా చాలా విపరీతమైన లాభాలతో బిజినెస్లో దూసుకెళ్తారు, మీరు చేసే బిజినెస్ ఏదైనప్పటికీ కూడా. అలాగే ట్రావెల్స్ చేస్తూ ఉంటారు. కెరియర్ పరంగానే మేబీ పర్చేసింగ్కి సంబంధించో లేకపోతే ఒక ప్రాజెక్ట్ గురించి సంబంధించో ఇలాంటి విషయాల మీద కెరియర్ పరంగా చాలా ట్రావెల్స్ చేయాల్సి వస్తుంది. కొత్త కొత్త పర్సన్స్ని కనుక్కుంటారు, కొన్ని డీల్స్ చేసుకుంటారు. అలాగే కొత్తగా జాబ్ ట్రయల్స్ చేసే వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కొంతమంది పర్సనల్ లైఫ్కి సంబంధించి కొన్ని ఇష్యూస్ కనిపిస్తున్నాయి. కొన్ని మోసపూరితమైన చర్యల వల్ల మీ మనసు విసిగిపోవడం, లేకపోతే ఆ పర్సన్ మీద మీకు నమ్మకం లేకపోవడం వల్ల వీళ్ళతో ఉండాలా లేదా డివోర్స్ తీసుకోవాలా లేకపోతే వీళ్ళతో రిలేషన్ బ్రేక్ చేసుకోవాలా అనే ఆలోచనతో ఏది చేస్తే కరెక్ట్ అనే విషయం మీద చాలా దీర్ఘంగా ఆలోచిస్తారు. ఏది మంచి సొల్యూషన్ అనేది కూడా ఆలోచిస్తారు. I hope మీరు మంచి డెసిషన్ తీసుకుని మూవ్ ఆన్ అవుతారనే నేను అనుకుంటున్నాను. అలాగే మీరంటే నచ్చని వాళ్ళు నచ్చని వాళ్ళకి కానివ్వండి, మీకు నచ్చని వాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా నెగిటివిటీ అన్నెసెసరీగా మీ మీద స్ప్రెడ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేయండి. ప్రతి విషయంలోని చాలా ఫోకస్డ్గా, స్ట్రాంగ్గా, ఏది మీ ఏది మీ వరకు వచ్చినా చాలా బ్రేవ్గా దాన్ని ఫేస్ చేసి ఎదుటి వాళ్ళకి తిప్పికొట్టే ప్రయత్నంగా స్ట్రాంగ్గా ఉండండి. అండ్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, లేకపోతే మీరు ప్రాపర్టీస్ మీద చేసే ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, ఫ్యూచర్కి అవి ఇచ్చే రిజల్ట్స్ మాత్రం చాలా గొప్పగా ఉండబోతున్నాయి కాబట్టి హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేసుకోవచ్చు. అంతేకాకుండా సింగిల్గా ఉన్న వాళ్ళు లవ్లో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే పర్సన్ మాత్రం చాలా జాగ్రత్తగా చూస్ చేసుకోండి. అంటే ఫర్ ఎవర్గా మీతో ఉండే అవకాశం అయితే లేదు కాబట్టి టెంపరీ రిలేషన్షిప్కి ఎలాంటి స్పేస్ లేకుండా చూసుకోండి. Thank you.